Hi, hello friends, welcome to Chinna Heart by Ammulu friends. Hi friends, వీడు మా బామర్ది. మేము మా ఊర్లో నుంచి వర్షం పడుతుంది ఫ్రెండ్స్. మేమిద్దరం కలిసి మా ఊరు చూపించబోతున్నాం. వర్షం ఎలా పడింది, ఏ విధంగా మా రోడ్లు తయారయ్యాయో చూపెడుతున్నాం. హ్యాపీగా చూసి ఎంజాయ్ చేయండి, అలాగే ఫన్ ఉంటుంది. Let's second be. చూడండి ఫ్రెండ్స్, ఇదే మా ఊరు. వర్షంతో ఎంత బాగా నిండిపోయిందో. క్లైమేట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. బట్ వర్షం కాబట్టి రోడ్డు అంతా బురదలు, తొక్కలేమన్నమాట. మాది కడప. ఓకే, ఓకే, ఓకే ఫ్రెండ్స్, మా ఊర్లో ఉన్న చిన్న చెరువు చూపెట్టబోతున్నాం. ఆ చెరువులు నిండితే కానీ మేము పంటలు పండించలేం. అలాంటి చెరువు చూపెట్టబోతున్నాం. ఓకే, చూడండి ఫ్రెండ్స్, వన్స్.
చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇది మా చెరువు. లబ్బర్ చెట్లతో భలే ఉంది. మేమైతే లబ్బర్ చెట్లు అంటాం, చెరువులో మొలిచిన మొక్కలను. అవే చెట్లను మీరేమంటారు మాకు తెలియదు. మీ సైడ్ కొన్ని కొన్ని ఊళ్ళల్లో ఉండదు కదా. ఇది నేరేడు చెట్టు అనమాట. ఏం చెట్లు అదే?
రేణి చెట్టు.
యా, యా, రేణి చెట్లు. చిన్నప్పుడు మేము అక్కడే ఉండి, అక్కడే ఆడుకుని, అక్కడే తినేవాళ్ళం. ఇప్పుడు ఆ చెట్టు పెద్దదైంది. ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలు ఆడుకుంటున్నారు అనమాట. మా బామ్మరిది. చూడండి ఫ్రెండ్స్, నేరేడు చెట్టు కనిపిస్తుందా? ఇది మా ఊరు సైడ్ ఎవరైనా పెళ్ళిళ్ళు అయితే ఇక్కడే పాల కొమ్మలు కొడతారు. బాగుందా ఫ్రెండ్స్? చూడండి. అలాగే మేము చిన్నప్పుడు బావిలో నీళ్ళు తాగేటోళ్ళం. అక్కడ చాలా రేర్ అనమాట. దాదాపుగా 15 ఇయర్స్ బ్యాక్ బావిలో నీళ్ళు తాగాడు. ఇప్పుడైతే ఇంటి దగ్గరికి వస్తుంటాయి, బోరింగ్తో ఉంటూ వస్తున్నాయి. ఒకసారి ఆ బావి చూపిస్తాను. ఇప్పుడు అది పాడుపడి చెత్త అంతా చెత్తా చెదారమైంది. ఒకసారి చెక్ చూపిస్తాను, చూడండి. వర్షం పడుతుంది ఫ్రెండ్స్, ఏదో మీకోసం చూపెద్దామని బావి దగ్గరికి వెళ్తున్నాం. ఏంది రే బురద? చాలా అంటే చాలా వరస్ట్గా ఉంది దారి. తప్పదుగా.
మామ, ఏంది మామ, బావి కాడ అంత పొడుగుంది అది?
ఏందిరా స్వామి, పామేమోరా?
ఏందో మామ.
ఓకే ఫ్రెండ్స్, పాము అనుకుంటా. అరే పాము కాదురా, తాడది. ఓకే ఫ్రెండ్స్, మా ఊడు పాము అనుకొని తాడుని చూసి భయపడ్డాడు మా బావమరిది. ఓకే, వెళ్తున్నాము బావి దగ్గరికి, వెళ్ళి చూపిస్తాం. చలి ఎక్కువ పెడుతుంది ఫ్రెండ్స్, మీ సైడు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మేము బావి దగ్గరకు వచ్చేసి మీకైతే బావి చూపిస్తున్నాం. ఇది ఎప్పుడంటే 100 ఇయర్స్ బ్యాక్ అనమాట, వందేళ్ల సంవత్సరాల నాటి బావి, బ్రిటిష్ కాలం నాటిది. ఒకసారి చూడండి, చూసి ఆనందించండి. చూడండి అబ్బా, ఈ నీళ్ళే ఇక్కడుంది కదా గచ్చు, ఇక్కడ వరకు వస్తాయి. మేము తాగేటోళ్ళం అప్పట్లో. ఇప్పుడు ఏంటంటే జనరేషన్ పిల్లలు బావిలో రాళ్ళు చెత్త చెదారం వేయడం వల్ల అలా అయిపోయినాయి. చూడండి, మీకు చూసేదానికి బ్లాక్ కలర్ కనిపిస్తుంది, లోపల పాచి ఇవి గలీజ్ ఉండడం వల్ల. యాక్చువల్లీ చాలా అంటే చాలా బాగుంటాయి. స్నానాలు ఇక్కడే చేస్తారు అయ్యప్ప స్వాములు. ఇంతకుముందు చేసేసారు, ఇప్పుడైతే గలీజ్ ఉండడం వల్ల ఇక్కడ రావట్లేదు. ఇది ఓల్డ్ బావి అన్నమాట, చాలా 100 సంవత్సరాలు బ్యాక్ ఉన్న బావి. ఇకపోతే ఈ బావి చుట్టూ మళ్ళు ఉన్నాయి, అంటే మేము మడి అంటారు కదా, పంటలు ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఎంత ఆనందంగా ఉంటాయో, ఎంత అందంగా ఉంటాయో ఒకసారి చూసుకోండి. ఇదే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ నుంచి ఎంత పంట వేసాము, అలసందకాయలు వేసాము ఫ్రెండ్స్, అలసందకాయలు, అలసందల మడి. ఇక పోయి ఇట్లా అదో ఆమె గంగమ్మ గుడి, మా ఊరి గంగమ్మ చూడండి.
అటు స్కూల్.
మేము ఇప్పుడు ప్రజెంట్ పిల్లలు చదువుతున్న బడి, మేము చదువుకున్న బడి, మా జనరేషన్ 2000 బ్యాచ్. ఇది పాడైపోయింది, అది కంటిన్యూ అవుతుంది, అంతే తేడా. Okay friends, please subscriber friends, bye friends.
CHINNA HEART BY AMMULU.
చూసుకోండి ఫ్రెండ్స్, ఛానల్ నేమ్ గుర్తుపెట్టుకోండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.
Bye friends.